ఇంకా అనుమానితులు ఎవరైనా ఉన్నారా ఇంతవరకు చిన్న ఫ్లూ కూడా దొరకలేదు మేడం ఒక లారీ డ్రైవర్ తన ప్రాణాలు తెగించి మీరు చేయాల్సిన డ్యూటీ అతను చేసి హంతకుని పట్టించాడు కానీ మీరు ముద్దై కోర్టు బోన్ ఎక్కేంత కాపాడలేకపోయారు సారీ మేడం మామా మామా లారీ ఆపు లారీ ఆపు అప్పుడు ఎంత రేటి కాపురానికి వచ్చాను రావయ్య టీ తాదు కాని ఈరోజు నా కొంప మీదకి తెచ్చేటట్టున్నాడు ఎరా డిమ్ము దానికి బుద్ధి లేదు సరే ఈరికైనా ఉండద్దు అది టీకి పిలిచింది అనుకో ఇది ఏకేసుకుని పోవడమేనా చెప్పవేరా నేను చెప్పేలాగో లోపల తాలిగేటట్టరా ముందు అది చూసుకో దీని వాళ్ళకం చూస్తుంటే ఈయన శివుని చేసి గంగల నెతికేకేటట్టుంది దీన్ని చుట్టుపక్కల నుంచి లేపేకిపోతే ఈ నాకు దక్కేటట్లేడు చెప్తా చెప్తా

ఏమైంది చెప్తాను విషయం ఏమిటో తెలియకుండా న్యాయం ఎలా చెప్పను ఏం చేయగలనంటే అట్టగండి దాని అనుమానం తీర్చాలి మీరు ఆడపిల్లకి అనుమానం సహజమయ్యా దానికి అయితే నన్ను నీ తరపున రాయబారం చేయమంటావు రాయబారం కాదు పది మందిలో నన్ను అందరం చేయద్దాం చెప్పండి మరీ బ్రేక్ లేని బట్ అనుకుంటారు నన్ను పెళ్లి చేసుకోవచ్చు కదటయ్య పెళ్లి కాకుండానే కలెక్టర్ లెవెల్లో ఆర్డర్లు పాస్ చేస్తుంది రేపు మొగుడు అయితే కొంగుని కట్టేసుకుంటుందేమో సరే అతను ఎలాగైనా ఒప్పించి పెళ్లి చూపులకు రప్పిస్తాను పెళ్లి చూపులకు నీ తరపున తరపున మా వారు వస్తాం అది అడగకుండా మనం పెళ్లి చూపులకు పెడితే లోడ్ బండి బాల్తా కొట్టినట్టు అవుతుందేమో అరే ఆ పిల్ల ఆల్రెడీ పెళ్లి కోసం వచ్చేసిందయ్యా అయినా మంతనాలు జరుపుతుంది పోసి దీని అయితే మనము రెడీ అయ్యా పంతులు గారు రావాల్సిన వారంతా వచ్చేసారు మరి కార్యక్రమం కానివ్వండి అదండి ఆకు ఒక చేతిలో పెట్టేసి అంత అయిపోయిందంటే ఏం కుదరదు ఫోన్లేమా ఇష్టమైన సంబంధమే కదా కట్నం ఏమాత్రం ఇస్తారో కనుకు మెల్లిగా మాట్లాడు కట్నం ఇట్నం అన్నామంటే కాలేరగొట్టి కటకడాలోకి తోస్తారు ఎంత నామగుడైనా ఎస్పీగా ఏంటా గుసగుసలు సంగతి తేల్చండి తాంబూలం తీసుకుంటారా మరో బంగారం లాంటి కుర్రాన్ని పట్టరానా ఏమిటి మా అబ్బాయి కన్నా గొప్ప సంబంధం దొరుకుతున్నా మీకు ఒక్కసారి చూడండి సార్ మా అబ్బాయి ఫేసు కన్నె పిల్లలంతా కాకుల్లో వాళ్తున్నా వద్దనొచ్చేసా ఇటు చూడండి కుర్ర కుర్రబెధులంతా చూడు నిలబడ్డా పోన్లే కదా అని వచ్చాం ఏవిటి మీ పిల్ల గొప్ప ఏవి మీ అబ్బాయి గొప్ప నేను కట్టే జరదాకిల్లి అంత చేయుడు గుడివాడ రాయుడు గారు బ్రింద గుడివాడ రాయుడు గారు బిందామా గుడివాడ రాయుడు గారు గుడివాడ రాయుడు గారు బ్రింద గుడివాడ రాయుడు గారు ఎంతో మంది నాయకులు చూసినాను కానీ ఎవడు చంపినాడు ఆడే నిరాహార దీక్ష చేస్తున్న తవర్నే చూసినానండి రైట్ ఈ లో చంపింది ఎస్పీ వాడిని సస్పెండ్ చేసే వరకు నేను నిరాహార దీక్ష చేస్తున్నాను ఎప్పుడు రాంగ్ స్టేట్మెంట్ రాయుడు గారు మీరు పదండి సత్యాగ్రహం చేయటం ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడికి జన్మ హక్కు ఇది సత్యాగ్రహం కాదు చీప్ పాలిటిక్స్ అని రుసూసి అయ్యగలవేటి నేర్పిన మౌన పోరాటం ఇదేంట్రా ఎవడి దగ్గర అద్దెకి తెచ్చారు పరుపులు తప్పించుకోవాలని చూస్తున్నావా ఆయనకే కాదు రౌడీ గుడివాడ రౌడీ అని సిటీ అంతా తెలుసు గుడివాడ రాయుడు అడబోయి నోరు తెరక్క గుడివాడ రౌడీ అంటున్నారు అచ్చు తప్పు అది కాదు రౌడీ చేస్తే డ్రైవర్ అని బోటు పెట్టి నువ్వు నిరాహార దీక్ష చేస్తున్నావే అది అచ్చు తప్పు ఏటిని